Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి పండగ ముందు రోజు వ్లాగ్, పండగ అయిపోయిన మరుసటి రోజు వ్లాగ్ రెండు మిక్సింగ్ చేసి పెడుతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మగ్గం మంచం పార్సిల్ పంపిస్తున్నామండి. మగ్గం మంచాలు మన దగ్గర ఎప్పుడు అవైలబుల్లో ఉంటాయి. చాలామంది ఉన్నాయా స్టాక్ అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఎవరికైనా కావాలంటే తప్పకుండా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నంబర్ అయితే ఇస్తాను. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టినారంటే మీకు రిప్లై అన్నది ఇస్తారండి. సో ఇది యాక్చువల్గా నిన్న పంపించాల్సిన మంచము. నిన్న నైట్ లేట్ అయిపోయిందనమాట మా హస్బెండ్కి వచ్చేసరికి, అందుకని చెప్పేసి నేను ఇచ్చి రాలేదు. ఇంకా నాజీ వాళ్ళ తమ్ముడు వచ్చి నింటే కొంచెం బస్ స్టాండ్ దగ్గర ఇచ్చి రాబోనాయన అని చెప్పేసి అంటే తీసుకెళ్తున్నాడు అనమాట. సో ఆటోలో పెట్టుకొని ఇది వచ్చేసి 3 ఆర్టికల్స్ వస్తాయండి. ఒకటి వచ్చేసి ఫ్రేమ్ వస్తుంది, ఒకటి వచ్చేసి క్లిప్స్, ఒకటి ఏమంటారు లెగ్స్ వస్తాయన్నమాట. సో తనకిచ్చి పంపించిన తర్వాత ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇది వచ్చేసి సాయంత్రం అనమాట. సాయంత్రము బయటకు వచ్చామండి. బయటకు వచ్చి చూస్తే మామూలుగా లేదనమాట రష్. ఒకసారి చూడండి ఎంత ఫుల్ రష్ ఉందంటే, మార్కెట్కి సరుకులు తీసుకుందామని చెప్పేసి వచ్చాం పండక్కని. మామూలుగా లేదండి, ఫుల్ బిజీ అనమాట. దీనికి తోడు కరెంట్ పోయింది. సో మేము అట్లనే చీకట్లోనే అన్నీ తీసుకున్నాము. తీసుకొని జస్ట్ వస్తుంటే కరెంట్ వచ్చిందనమాట. అప్పుడే నేను వీడియో షూట్ చేశాను. ఎంతమంది ఉన్నారంటే అసలు మనుషులను మనుషులు దొబ్బుకొని పోతున్నారు. నందికొట్కూరులో పండగ సీజన్ అంటే నిజంగా ఇదే అనిపించింది నాకైతే. మా షాప్ ముందు అంతగా కనిపించకుంటుండే షాప్లో ఉంటే, కానీ బస్ స్టాండ్లోకి వచ్చింటే మామూలుగా జనం లేరండి అసలు. బస్సులు, ఆటోలు ఏమి పోనీక లేకుండా ఉండేటట్లుగా ఫుల్ రష్ అనమాట. పండ్ల దగ్గర, పూల దగ్గర, ఆకుల దగ్గర, కిరాణం స్టోర్స్ దగ్గర ఎక్కడ చూడు జనాలే. అందులోనూ రంజాన్ అలాగే ఉగాది రెండు ఒకరోజు గ్యాప్తో వచ్చాయి కదా, అందుకని చెప్పేసి ఫుల్ బిజీ అనమాట. అందులోనూ ఒక పొద్దు ఇడిసే టైం కదా, ఆ టైం వల్ల కూడా చాలామంది ఉన్నారు. ఇంక ఈరోజు పండగ కోసం అని చెప్పేసి తులసి సమ్రీన్తో కోన్ అయితే పెట్టించుకుంది. సో చూస్తున్నారు కదా, బాగా పెడుతుందండి. కాకపోతే గంటలు గంటలు పెడుతుంది అనమాట, ఫాస్ట్గా పెట్టదు. ఫాస్ట్గా పెడితే బాగుంటుంది కానీ ఫాస్ట్గా పెట్టదు. నిదానంగా పెట్టడంలో ఒక్క చేతికి రెండు చేతులకు పెట్టించుకోవాలని వచ్చిన వాళ్ళు ఒక్క చేతితోనే ఆపేస్తారనమాట. కలర్ కూడా భలే అవుతుందండి. ఇది అల్తమస్ కోన్ అనమాట. ఇది కొత్తగా తెప్పించాను, చాలా బాగుంటుంది. ఇది ఎంత మంచి కలర్ అంటే ఈ కలర్ ఇట్లే ఉంటుంది అనమాట, బ్లాక్ అయితే అవ్వదు, మంచి మెరూన్ కలర్లో ఉంటుంది అనమాట. సో మనం పెట్టుకున్న రోజు ఏ కలర్ అయితే ఉంటుందో 4 days 5 days అయినా అలాగే ఉంటుంది. బాగా నచ్చింది నాకైతే కనుక ఈ కోను.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు లలితాదేవి నవరాత్రులు రెండవ రోజు అనమాట. అమ్మకు పూజ అయితే చేసుకున్నాను ప్రశాంతంగా. సో మా అమ్మకు ధూపం వేసేసాను, అందుకే ఇల్లంతా ఇలా పొగతో నిండిపోయింది. అమ్మని చూపిస్తాను చూడండి.
ధూపం వేసేసానండి మంచి సుగంధ ద్రవ్యాలతో అమ్మకి. ఈరోజు వచ్చేసి పరమాన్నం పెట్టానన్నమాట అమ్మకి నైవేద్యం. మా అమ్మ చూడండి పూలమాలలు తెప్పించుకోలేదు, ఇంట్లో చామంతులు ఉంటే చామంతులతో ఇలా మాల వేశాను. పువ్వులు ఇలా నిండుగా పెట్టానన్నమాట. ఇక్కడ పువ్వు ఒకటి లేదని చూస్తున్నారా? ఏం లేదండి, నేను పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మ నా పూజ నువ్వు స్వీకరించినట్లయితే పుష్పం వేయమ్మా అని చెప్పేసి అడిగితే తను వేసేసింది అనమాట. నా బిడ్డ ఇంత అందంగా నాకు అలంకరించింది కదా అని చెప్పేసి నా బంగారు తల్లి మా అమ్మ, బంగారు తల్లి లలితమ్మ పువ్వు వేసేసింది అనమాట. ఆ పువ్వుని నేను తలలో పెట్టేసుకున్నాను. ఇంకా వేపాకు చాలా దండిగా ఉందండి మాకు ఇంటి దగ్గర, అందుకని చెప్పేసి మిద్దె పైనకి వెళ్ళి వేపాకు తీసుకొచ్చాను అనమాట. సో ఇక్కడ చూడండి, అమ్మకంతా కూడా వేపాకుతో ఎక్కువ అలంకరించేసాను ఈరోజు. లైట్ ఆఫ్ చేసి చూపిస్తానుండండి. దీపాల వెలుతురులో మంచిగా కనిపిస్తుంది మా అమ్మ బంగారు తల్లి. వేపాకుతో ఈరోజు అలంకరించుకుంది అనమాట, తెప్పించుకుంది తనే. నాకు బాగా గుర్తు చేస్తుంది మా అమ్మ బంగారు తల్లి. ఇంకా మల్లెపూలు అయితే లేవు ఈరోజు. ఈ 9 రోజులు వచ్చేసి నేను బయటికి వెళ్ళకూడదు అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. ఎందుకంటే అఖండ జ్యోతి వెలిగించుకున్నా. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే, నేను అలా సంకల్పం చేసుకున్నాను అనమాట. ఈ 9 రోజులు నీ దగ్గరే ఉంటానమ్మా, నీతో మాటలు చెప్పుకుంటూ ఉంటాను అని చెప్పేసి అమ్మ దగ్గర అనుకున్నాను కాబట్టి పలుపూలకు వెళ్ళలేదు. ఒకవేళ వీలైతే సాయంత్రం తెప్పిస్తాను. సో చూసారు కదండి ఎలా ఉంది మా అమ్మ, బాగుందా? మా అమ్మకేం బంగారు తల్లి బాగుంటుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి కొద్దిగా ఎడిటింగ్ పని ఉంది. నిన్న ఫుల్ అలసట అనమాట, పండగ కదండి. నిన్న ఒకటికి లేచి పొద్దున కల్లా పూజ చేసుకోవాలి, అమ్మకు ఖచ్చితంగా 5:30 లోపు దీపం పెట్టుకోవాలి, పటాలందరినీ కడిగి బొట్లు పెట్టుకోవాలి అని చెప్పేసి 1 గంటకు లేచిన అనమాట. ఇంకా నిన్నంతా ఫుల్ అలసట అయిపోయింది, అందుకు నేను ఎడిటింగ్ చేసుకోలేదు. సో ఈరోజు ఎడిటింగ్ చేసుకొని ఈరోజే పోస్ట్ చేసేది ఉందన్నమాట వీడియో, అందుకే వీడియో స్టార్ట్ చేశాను. సరే అమ్మని చూపిద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. సో మీరు ఏం చేస్తున్నారు ఏంటన్నది కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ప్రజెంట్ గంజికి పెట్టాను, రాగి గంజికి. ఇంకా ఎడిటింగ్ చేస్తూ అది చేసేస్తాను, ఓకేనా?
తులసికి హాస్టల్లో ఉండి ఫుల్ వేడి చేసి నోరు మొత్తం పగిలిందనమాట. సో తను నాకు గంజి చేయమ్మా అని చెప్పేసి అంటే రాగి గంజి అయితే చేశానన్నమాట. హాస్టల్లో రూమ్లో మామూలుగా వేడి లేదంటండి, ఆ వేడికి పాపం నోరల్లా పగిలిపోయి గుల్లలైందనమాట నోట్లో. అసలు ఏం తిననిస్తలేదు, తాగనిస్తలేదు అనమాట. ఎండ చూసారా ఎట్లుందో, బీభత్సమైన ఎండ, అసలు జనాలు ఎవరు తిరుగుతలేరు చూడండి. ఇంతలోపు శ్రీలక్ష్మి వచ్చిందనమాట. సో తను జాబ్ చేస్తది కదా! సో, పని ఉంది అని చెప్పేసి ఈరోజు ఆఫీస్ వర్కు నందికొట్కూరులో ఉందని చెప్పేసి వచ్చిందనమాట. తను మిడుతూరులో జాబ్ చేస్తది. నందికొట్కూరులో కూడా అప్పుడప్పుడు పని ఉంటదని చెప్పేసి వస్తూ ఉంటదనమాట. సో, ఇప్పుడే వచ్చి కూర్చోంది. ఎండలు ఎండలు కాదు అసలు మామూలుగా లేవని చెప్పేసి చెప్తూ ఉందనమాట. తనకి ఈరోజు ఆఫీస్ వర్క్ ఇక్కడ ఉందంటండి. అందుకనే వచ్చింది. ఆ పని చూసుకొని వెళ్దామని చెప్పేసి. ఇంకా జాక్ వాళ్ళ అక్కొచ్చిందని చెప్పేసి వానికి ఆనందం ఆనందం కాదనమాట. సో, తన చుట్టే తిరుగుతున్నాడు. తను భయపడుతుందని చెప్పేసి ఇంకా నేను అరిస్తే నా దగ్గరొచ్చి కూర్చున్నాడు. ఇంకా తనను వచ్చి కొంచెం సేపు కూర్చొని మా పాప మళ్ళీ ఆఫీస్‌కి పనుందని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా నేనొచ్చేసి మధ్యాహ్నానికి మళ్ళీ పూజకి రెడీ అయితే అవుతున్నాననమాట. ఇప్పుడు దేవి నవరాత్రులు కాబట్టి, అదే అమ్మవారి లలిత నవరాత్రులు కాబట్టి 3 పూటల నేను లలిత సహస్రనామం అయితే చదువుతాననమాట. ఉదయం, మధ్యాహ్నం 12 దాటితేనే, సాయంత్రం 6కి అనమాట. 3 టైమ్స్ 3 నైవేద్యాలనమాట. సో, ఇప్పుడొచ్చేసి నేను బాదం పప్పు, జీడిపప్పు అయితే పెడుతున్నాను అమ్మకి నైవేద్యం. అలాగే ఉదయం పెట్టిన పానకము, నీళ్ళు ఇవి 2 కూడా తీసేస్తాను. మన ఇంట్లో తాగే వాళ్ళు ఉన్నారు అంటే కనుక దండిగా పెట్టుకొని తాగొచ్చు. సో, కాబట్టి మా ఇంట్లో ఎవరు తాగరు. నేనే తాగాలి కాబట్టి నాకెక్కువ నోరు తీపి తింటే కడుపులో పిసికి కళ్ళు తిరిగినట్టు అవుతది. అందుకు నేను తాగేంతనే పెట్టేస్తాననమాట అమ్మకి. కొంచెం పెట్టేస్తాననమాట. తర్వాత మళ్ళీ ఎల్లమ్మ దగ్గర పెట్టిన దీపాలు శాంతయిపోతాయండి. ఎక్కువసేపు వెలగవవి. సో, ఆ దీపాలను మళ్ళీ వెలిగించేసుకొని, ఇంకా ఊదిబత్తీలు తిప్పి తర్వాత మళ్ళీ లలిత సహస్రనామం అయితే స్టార్ట్ చేస్తాననమాట. నిజంగా అసలు నేను దసరా పండగప్పటి నుంచి ఇది మూడో నవరాత్రులు నేను చేయటము. ఫస్ట్ దసరా నవరాత్రులు చేశాను. తర్వాత వచ్చేసి శ్యామల నవరాత్రులు చేశాను. ఇప్పుడు వచ్చేసి లలిత నవరాత్రులు చేస్తున్నాను. మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అమ్మకు చేసుకుంటే ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా ఇట్లే పోతాయండి. నిజం చెప్తున్నా నేను. అమ్మ నాకు అటువంటి అనుభవాన్ని, అనుభూతిని నాకు ఇచ్చింది. ఎంత ఆనందంగా ఉంటుందంటే అమ్మకు చేసుకుంటూ ఉంటే, చేసే కొద్దీ ఇంకా చెయ్యాలి అనిపిస్తుంది. ఎంతటి సమస్య వచ్చినా అమ్మ చూసుకుంటుందిలే అనే ధైర్యం వస్తుందన్నమాట. నాకైతే చాలా ఆనందంగా ఉంటది. అందుకే నేను తప్పకుండా చేస్తాను.
లలితా సహస్రనామస్తోత్రం జ్ఞానం. అరుణాం కరుణాంతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతామయూకై అహమిత్యేవ విభావయేత్ భవానీ ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాంబాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగిం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయ నిజారుణ ప్రభాపూర్ణ మబ్జత్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కజ కురు విద్య మణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక వదన స్మరణ మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్తలక్ష్మీం పరివాహ చల్మనీ నాభలోచన ముఖచంద్రకలంకాభ మృగనాభి విశేషక వదన స్మరణ మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్తలక్ష్మీం పరివాహ చల్మనీ నాభలోచన నవచంపక పుష్పాభా నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాసా భరణభూషిత కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర్ణ మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల నవ బిందుమ బింబశ్రీం నక్యాదిం రదనశ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ భక్తిద్వయ జ్వల.
ఇంకా తర్వాత హారతిచ్చేసి అమ్మకి కొంచెం సేపు మళ్ళీ అమ్మ దగ్గర కూర్చొని అమ్మకి ఏవైనా పాటలు పాడుకునేటువంటే పాటలు పాడుకుంటూ హారతిచ్చేస్తాననమాట. ఈ 9 రోజులైతే కొత్త చీరలైతే కట్టుకోవాలనైతే అనుకున్నాను. నిన్న కట్టుకున్నవి కూడా 2 కొత్త చీరలే. ఇప్పుడు కట్టుకున్నది కూడా కొత్త చీరనే. సో, అన్ని చీరలైతే లేవు. ప్రస్తుతానికి కొన్ని ఇంతకు ముందుకు కొన్నవి ఉన్నాయన్నమాట. సో, అవైతే ఉన్నాయి. చూద్దామనైతే అనుకుంటున్నా. మరి ఎంతవరకు కట్టిస్తుందో మా అమ్మ చూడాలి. ఒకటి లలిత సహస్రనామాంది బుక్ తెప్పించానండి నేను. నళిని దుర్గా.com చూసే ఉంటారు మీరు తన ఛానల్, యూట్యూబ్ ఛానల్. తన ఛానల్లో నేను చూశాననమాట. ఇలా రాస్తూ లలిత సహస్రనామం రాసి మనం పుస్తకం అన్నది ఇది కొరియర్ చేయొచ్చు అని చెప్పేసి. అది చూసినప్పటి నుంచి నేను తెప్పించాననమాట ఇది. నా కూతురుతో రాపిచ్చాను. తను రాసిందనమాట. ఇంక ఈ పుస్తకాన్నయితే కొరియర్ చేయాలి. మనకి మొత్తం 108 182 ఉంటాయనమాట లలిత సహస్రనామం. పైనొచ్చేసి మనకు ప్రింట్ ఉంటుంది. కిందొచ్చేసి 2 లైన్స్ గ్యాప్ ఉంటాయి. అవి మనం పెన్నుతో రాయాలి. సో, అది రాసి పంపించామంటే అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేస్తారు అని చెప్పేసైతే చెప్పిందనమాట తను. సో, నా కూతురు శివకోటి రాయాలని చెప్పేసి అనుకుంటుండే అనమాట ముందుగానే. సో, తను ఎలాగో అనుకుంటుంది కదా! లలిత సహస్రనామం రాపిద్దాంలే అని చెప్పేసి అనిపించింది. ఇప్పుడు టైం వచ్చేసి 1:30, 2 అవుతుందండి. మార్నింగ్ నుంచి ఏం తినలేదనమాట. తినను గూడా. ఈ 9 రోజులు ఉదయం అయితే ఏం తినను. మధ్యాహ్నం, రాత్రి మాత్రమే తింటాను. పొద్దున అమ్మకు పెట్టినటువంటి ప్రసాదం ఉంది కదండీ! సో, ఆ ప్రసాదం తీసుకున్నాననమాట. తర్వాతొచ్చేసి ఈరోజు ఒకటి పార్సిల్ వచ్చిందనమాట. అమెజాన్‌లో ఆర్డర్ పెట్టాను. సేఫ్ వేర్స్ పెట్టాను.
చూద్దాము కొత్తగా ట్రై చేద్దాం అనిపించింది నాకు. అవి వచ్చాయన్నమాట. అవి తీసుకున్నాను. ఎండలు ఎండలు కాదండి, అసలు ఇంట్లో ఉంటే కూడా చెమటలు కారిపోతున్నాయన్నమాట. మా ఫ్యాన్ అయితే 24 అవర్స్ రన్ అవుతూనే ఉంది. అసలు గాలి అనేదే రావట్లేదు. అంత వేడుందనమాట. తట్టుకోలేకపోతున్నాం ఈ వేడికి. అసలు బయటికి వెళ్ళాలంటే కూడా భయమేసేస్తుంది నాకైతే అసలు. నాకు ముందరనే అసలు ఎక్కువ వేడయిందంటే గనక చాలా డ్యామేజ్ అయిపోతది నా బాడీ. అట్లాంటిది నాకసలు ఎండలంటే గుండె పగిలినట్టుంది. ఇంట్లో ఉంటున్నందుకు అంత అనిపిస్తలేదు గానీ, బయటికి వెళ్ళానంటే మామూలుగుండదు. ఇంకా పండగ రోజు దేవుళ్ళందరి దగ్గర ఒక్కొక్క టెంకాయ కొట్టాం గదా! ఆ టెంకాయలన్నీ బయట పెట్టానండి. ఇంట్లో పెట్టడానికి లేదని జెప్పేసి. ఇవి పాత కొబ్బరికాయలైనందుకో ఏమో గానీ కొన్ని అన్నీ కుళ్ళిపోయినాయనమాట. సరే బయటైతే పెడదాము, ఆరినాయనుకోండి. ఆరినా ఆరకున్నా మేమైతే యూజ్ చేయము ఈ కొబ్బర. ఒకవేళ తీసేసిన తర్వాత అంతా కొబ్బరి గ్యాదర్ చేసి ఇక్కడ మనకి కొబ్బరి నూనె పట్టే షాప్ ఉంటుంది కదా! అక్కడ ఏసామంటే ఆయిల్ బాటిల్ ఇస్తారనమాట. సో, అది మనం ఆయిల్ యూజ్ చేయొచ్చు. దీపారాధనకు కావాలంటే దీపారాధనకు యూజ్ చేయొచ్చు. కావాలి అంటే మనం హెయిర్‌కి పెట్టుకోవడానికైనా యూజ్ చేసుకోవచ్చు. మనకు కొబ్బరి నూనె ఇస్తారు. అందుకని చెప్పేసి అలాగే పెట్టి వదిలేసాననమాట. మోస్ట్‌లీ లక్ష్మికైతే ఇస్తాను. ఈసారి లక్ష్మికి గూడా తీసుకపోలేదు, ఎందుకో తెలీదు. తను మర్చిపోయిందేమో, చెప్పనైతే చెప్పాను గానీ మర్చిపోయినట్టుంది. తీసుకపోలేదు. సో, ఇంతలోపే షాప్ నుంచి ఫోనొస్తే కస్టమర్‌తో మాట్లాడుతూ ఉన్నానా, తులసి వచ్చి నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టమ్మా అని చెప్పేసంటే తనకి అన్నం కల్పిస్తున్నాననమాట. పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఇట్లా పిల్లలు అడిగినప్పుడు అన్నం కల్పిస్తే ఎంత ఆనందం ఉంటదంటే ఆ తల్లికి, దాన్ని మించిన ఆనందం ఇంకొకటి ఉండదనిపిస్తది. నాకు పిల్లలకి ఇట్లా కలిపియడం అంటే చాలా ఇష్టం. ఇంకా తినిపిస్తాను కూడా, కానీ ఏమంటే తినిపించుకోరు. ఇదండి ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పండగ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారన్నది తప్పకుండా కామెంట్స్‌లో తెలియచేయండి. నేను పండగ వ్లాగ్ ఆల్రెడీ షేర్ చేసేసాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.